హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని జయప్రదం చేయండి. అంబేద్కర్ జయంతి రాజ్యాంగం వజ్రోత్సవ వేడుకల కరపత్రాలను విడుదల చేసిన గోనెగండ్ల మండల తహసీల్దార్, ఉత్సవ కమిటీ నాయకులు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఏప్రిల్ పద్నాలుగున ఎమ్మిగనూరు పట్టణంలో మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణం నందు భారత రాజ్యాంగం ఆమోదించి డెబ్బై ఐదు ఏళ్లు నిండిన సందర్భంగా వేలాది మంది దళిత, బహుజన, గిరిజనులతో రాజ్యాంగ వజ్రోత్సవాలను తలపెట్టినట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు గంజహల్లి పసెద్దుల మహాదేవ్ మాదిగ కరుణాకర్లు తెలిపారు. మంగళవారం అంబేద్కర్ జయంతి ఉత్సవాలు రాజ్యాంగ ఉత్స వజ్రోత్సవ వేడుకల కరపత్రాలను గోనెగండ్ల మండల తహసీల్దార్ కుమారస్వామి చేతుల మీదుగా విడుదల చేయించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు జోజి, గాజులదిన్నె క్రాంతి, పెద్దనెల్టూరు నగేష్, గుల్లమరసు రాజు, గోనెగండ్ల మునిస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎత్తున పద్నాలుగో తేదీ మరి ర్యాలీ ఉత్సవాలు జరుపుకున్నట్టుకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ మరి అంబేద్కర్ అందరి వాడు కాబట్టి మనమందరం కూడా మనము ఈరోజు భూమి మీద సూర్యుడు ఉదయించే ఎంత సత్యమో ఈ భూమి మీద ఆయన రాసినట్టు రాజ్యాంగం కూడా అంత సత్యమైందని కూడా సభముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆకాశమును, నక్షత్రాలను, భూమిని ఎంత మనం నిజంగా ఈ యొక్క స్వేచ్ఛను జీవిస్తూ ఉన్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే అని చెప్పి మీకు ఈ శుభముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. భారీ విన్యాసాలతో మరి నందవరం మండలము, యమునూరు మండలము, గోనెగండ్ల మండలము మూడు గ్రామాలతో భారీ ఎత్తున రెండు వేల మరి భోజనాలతో సమీకరించి ఈ యొక్క ఉత్సవాలకు ప్రతి ఒక్కరు మాది బిడ్డలు అన్నట్టు ప్రతి పౌరుడు ప్రతి గ్రామం నుండి రావాలని స్వచ్ఛందంగా మరి ఎంతోమంది మరి కర్నూలు గ్రామం నుండి, కర్నూలు డిస్టిక్ నుండి కూడా కళాకారులు బృందాన్ని మరి కోలనలతో, మరి కట్టసామలతో, మరి బుడజంగాలతో, ఎరుకల ఎస్టీలతో, మాది డప్పు కళాకారులతో మరి ఎంబీ చర్చి నుండి భారీ ఎత్తున మరి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ వెళ్ళి ఎప్పుడు ఎరగని కనివిని ఎరగని పూలమాలతో బాణ సంచలనంతో భారీ ఎత్తున జన సమీకరణ కూడగట్టుకొని అంబేద్కర్ని స్ఫూర్తి తీసుకొని ఆ రోజు మనం అందరము ఎంబీ చర్చి దగ్గర నుండి ర్యాలీ వెళ్ళి దండ వేసి ఎంఆర్ ఆఫీసు గ్రౌండ్లోని భారీ ఎత్తున తరలి వచ్చి అంబేద్కర్ చేసినట్టు ఫలాలను, ఆయన చేసినట్టు రిజర్వేషన్లను ప్రతి ఒక్కరు కూడా మనము ఆ రోజు మన సమయాన్ని వృధా చేసుకోకుండా ఆ రోజు మన పనులు మరి డ్రాప్ చేసుకొని వెచ్చించి ఆ సమయాన్ని కూడగట్టుకొని ఆ మెట్టికి అందరు కూడా భారీ ఎత్తున తరలి రావాలని సభముఖాన్ని తెలియజేస్తూ ఉన్నాం.
మనమందరము ఈ ఉనికి చాటి చెప్పాలని చెప్పి మనందరము mrps తరఫున మేమందరం కూడా అంబేద్కర్ని ప్రతి ఒక్కరిని కరపత్రాల ఎంఆర్ ఆఫీసు మరి ఎంఆర్ఓతోని కుమారస్వామి మరి తహసీల్దార్ ఆధ్వర్యంలో కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. చేరు వచ్చినట్టు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు పి మహాదేవ్, mrps డిస్టిక్ జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాను కోనేర్ల.